Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. శృతి రాజ్ మీద అనుమానంతో రాజ్ ఇల్లు చూడాలంటుంది. రాజ్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి శృతి నేనుండే ఇల్లు చూపించమని గోల్ చేస్తుంది. అర్జెంటుగా ఒక పెద్ద బంగ్లా అద్దెకి తీసుకోవాలి అంటాడు. రాజ్ వాళ్ళమ్మ మూడు వందలు కూడా లేక పొద్దుటి నుంచి మూలుగుతున్నాను, అలాంటిది పెద్ద బంగ్లా అద్దెకి తీసుకోవాలంట, మొహం చూడు అంటుంది. రాజ్ అలా అనకే, ఏదో ఒకటి చెయ్యి, శృతికి నా మీద అనుమానం వచ్చేస్తుంది అంటాడు. రాజ్ వాళ్ళమ్మ నేనేం చేయగలనురా అని అడుగుతుంది. రాజ్ నువ్వు చేపలు ఇవ్వడానికి అప్పుడప్పుడు లాయర్ గారింటికి వెళ్తావు కదా, వాళ్ళు ఇప్పుడు ఊర్లో లేరు కదా, ఆ ఇల్లు వాడేసుకుందామా అని అడుగుతాడు. రాజ్ వాళ్ళమ్మ ఎవరైనా చూశారంటే ఇబ్బంది అయిపోతుందిరా అంటుంది. రాజ్ ఇప్పుడు వేరే దారి లేదమ్మా, ఇప్పుడు ఇల్లు చూపించకపోతే శృతి నన్ను అనుమానించి దూరం పెడుతుంది, అప్పులు తీర్చే అవకాశం నాకు లేకుండా పోతుంది, మనం అడుక్కు తినాల్సి వస్తుంది, నా పరిస్థితి అర్థం చేసుకోమ్మా, నువ్వు కాకపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పు, ప్లీజ్ అమ్మా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. రాజ్ వాళ్ళమ్మ సరేరా, కానీ లాయర్ గారి భార్య ఈరోజు తాళం చెవి పూల కుండీలో పెట్టిందో లేదో నేను అక్కడికి వెళ్ళి చూసి ఫోన్ చేస్తాను అంటుంది. రాజ్ అమ్మ అంత పెద్ద ఇల్లు ఉన్నప్పుడు అందులో పనివాళ్ళు కూడా ఉండాలి కదా, వాళ్ళను కూడా అరేంజ్ చెయ్యి అంటాడు. రాజ్ వాళ్ళమ్మ తప్పుతుందా అంటూ కానీ కాస్త టైం పడుతుంది, ఆ పిల్లని వెంటనే తీసుకురాకు అంటుంది. రాజ్ అమ్మ ఇంకో విషయం, శృతి నిన్ను ఆల్రెడీ మార్కెట్లో చూసింది కాబట్టి ఆ ఇంట్లో నువ్వు తన కంట పడకూడదు, అర్థమైందా అంటాడు. రాజ్ వాళ్ళమ్మ అలాగేరా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. రాజ్ శృతి దగ్గరికి వెళ్ళి let's move baby అంటాడు. శృతి ఓకే అంటూ రాజ్తో కారులో బయలుదేరుతుంది. ఇక విరాట్ చంద్రన్ పిలుస్తూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. శ్యామల ఏరా ఆఫీస్ పనులు అప్పుడే అయిపోయాయా, లేక మీ ఆవిడ గారిని వదిలి ఉండలేక వచ్చేసావా అని అడుగుతుంది. విరాట్ ఏంటత్తయ్య అలా అంటావు, రేపు గుళ్ళో పూజ ఉంది కదా, ఆ పనులు చూసుకుందామని వచ్చాను అంటాడు. శ్యామల నువ్వెందుకు వచ్చావో తెలుసు కానీ అంటూ మీ ఆవిడ మీ రూమ్లోనే ఉంది వెళ్ళు అంటుంది. విరాట్ నేను చంద్ర కోసం రాలేదత్తయ్య, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అంటాడు. శ్యామల ఏమో ఇక్కడ జరిగే ప్రతి విషయం నీకు ఎప్పటికప్పుడు చేరవేస్తుంది కదా, అందుకే ఆగమేఘాల మీద వచ్చుంటావేమో అనుకున్నాను అంటుంది. విరాట్ అంటే మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు. శ్యామల అయితే తను ఇంకా నీకు చెప్పలేదా అని అడుగుతుంది. విరాట్ ఏం జరిగింది అత్తయ్య అని అడుగుతాడు. శ్యామల వెళ్ళి మీ ఆవిడని అడుగు చెప్తుంది అంటుంది. విరాట్ వెళ్ళబోతూ ఉంటే తనైతే మళ్ళీ తనకే అనుకూలంగా చెప్తుంది, ఆ విషయం ఏదో నేనే చెప్తాను అంటుంది శ్యామల. ఆ చంద్ర అన్నయ్యని కొట్టింది శాలిని అన్న విషయం ఆయన మనసులోకి బాగా ఇంజెక్ట్ చేసి అందరి ముందు చెప్పించేలా ప్రయత్నించింది. ఆయన్ని ప్రెషర్ చేసేసరికి అన్నయ్య కంగారు పడి బీపీ పెంచేసుకున్నాడు. వెంటనే డైవర్ట్ అయ్యాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ప్రమాదం. పైకి మంచితనం నటిస్తూ చాటున ఇలాంటి చావు తెలివితేటలు చూపిస్తుంది మీ ఆవిడ అంటూ, చూడరా ఎప్పటికైనా తనేంటనేది తెలుసుకో అంటుంది. విరాట్, అత్తయ్య చంద్రన్ మళ్ళీ అపార్థం చేసుకుంటున్నావు, చంద్ర అలా చేసుండదని నేను ఖచ్చితంగా చెప్పగలను అంటాడు. శ్యామల, నువ్వు నమ్మవని నాకు తెలుసురా, ఇలాగే నువ్వు తన వెనకేసుకొస్తుండు, తను నిన్ను నీ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేసి వెళ్తుంది అంటూ ఉంటే విరాట్ వెళ్ళిపోతాడు. శ్యామల వీడు మారడు అనుకుంటుంది. ఇక విరాట్ చంద్రకళ దగ్గరకు వస్తాడు. చంద్రకళ, అప్పుడే వచ్చేసావా బావా, ఈరోజు మీటింగ్స్ ఏమీ లేవా అని అడుగుతుంది. విరాట్, ఇంత కూల్గా ఎలా ఉన్నావు చంద్ర అని అడుగుతాడు. చంద్రకళ, ఎందుకు ఉండకూడదు బావా అంటుంది. పూజ ఏర్పాట్లు చేసుకోవడం లేదు అనుకుంటున్నావా, అన్నీ కంప్లీట్ చేసేసాను బావా అంటుంది. విరాట్, నా దగ్గర దాచాలని చూడకు చంద్ర అంటాడు. ఇంట్లో ఇప్పుడు జరిగిన విషయం నాకు తెలుసు, అసలేం జరిగింది, నాన్న ఎందుకు కంగారు పడ్డారు అని అడుగుతాడు. చంద్రకళ జరిగిన విషయం విరాట్కి చెప్తుంది. నీకు తెలిసిందే కదా బావా, శాలిని ఏ సిచ్యుయేషన్ అయినా తనకు అడ్వాంటేజ్గా మార్చుకుని నన్ను బ్లేమ్ చేస్తుంది, ఈరోజు కూడా అదే జరిగింది అంటుంది. విరాట్, నువ్వెందుకు నాన్నను ఆపాలని చూసావు చంద్ర అంటాడు. నిజం బయటకు వస్తే ఎవరేంటో అందరికీ తెలిసిపోయేది కదా, ఇంత మంచి అవకాశాన్ని ఎందుకు వదిలేశావు చంద్ర అంటాడు. చంద్రకళ, చెప్పాను కదా బావా, నిజం బయటికి రావడం కన్నా శాలినిలో మార్పు రావడం ముఖ్యం. అందుకు నన్ను తప్పు పట్టడం నాకు కొత్తేమీ కాదు, మాటలు పడడం నాకు అలవాటైపోయింది. కానీ నా గురించి ఆలోచించి నిజం బయటకు రానిస్తే క్రాంతి మనసు ముక్కలవుతుంది, అది జరగకూడదనే కదా మనం ఓపిక పడుతుంది అని అంటుంది. విరాట్, నువ్వు శాలినిలో మార్పు వస్తుందని నమ్ముతున్నావు కానీ నాకు ఆ నమ్మకం కలగట్లేదు చంద్ర అంటాడు. మనం కామ్గా ఉండే కొద్దీ తను కన్నింగా బిహేవ్ చేస్తూనే ఉంటుంది, తనకి ఇంకా ఛాన్స్ ఇవ్వడం అనవసరం అనిపిస్తుంది అంటాడు. చంద్రకళ, శాలిని ఎలాంటిదైనా ఈ ఇంటి వారసుడిని తన కడుపున మోస్తుంది. ఇలాంటి టైంలో తనే నిందితురాలు అన్న విషయం బయటపడితే నా సమస్య తీరిపోయి మనం హ్యాపీగా ఉంటామేమో, కానీ మిగతా వాళ్ళెవరూ హ్యాపీగా ఉండరు బావా. శాలినిని కాదనుకోగలరు కానీ కడుపులో బిడ్డని కాదనుకోలేరు. తనని బయటకు పంపించలేక ఇంట్లో తిరుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక నరకం అనుభవిస్తారు అంటుంది. విరాట్, అలాంటి మనిషి క్రాంతి లైఫ్లో ఉండడం కూడా మంచిది కాదు చంద్ర, నిజం తెలిస్తే వాడే శాలినిని బయటకు గెంటేస్తాడు అంటాడు. చంద్రకళ, అప్పుడు పుట్టబోయే బిడ్డ తండ్రికి దూరంగా అనాథగా బ్రతకాల్సి వస్తుంది. అందరం ఉండి కూడా ఎవరి ప్రేమకు నోచుకోలేని దుస్థితిలో పెరగాల్సి వస్తుంది. అది చూసి క్రాంతి తట్టుకోగలుగుతాడా? మనమందరం తట్టుకోగలుగుతామా? లేదు కదా. అందుకే ఆ పసి ప్రాణం గురించి ఆలోచించైనా మనం శాలినికి అవకాశం ఇవ్వాలి అంటుంది.
విరాట్, ఏమో చంద్ర, నీ మంచితనానికి సంతోషపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. నీ మంచితనం ఏదో ఒక రోజు నీకు ముప్పుగా మారుతుందేమో అని భయంగా ఉంది అంటాడు. చంద్రకళ, ఏం కాదు బావా, కాస్త ఆలస్యమైనా మనం కోరుకున్నట్టుగా మంచే జరుగుతుంది, చూస్తూ ఉండు అంటుంది చంద్రకళ. ఇక రాజ్ వాళ్ళమ్మ పెయిడ్ ఆర్టిస్టులను పనివాళ్ళుగా అరేంజ్ చేస్తుంది. ఆ పిల్లకు ఏమాత్రం అనుమానం రాకుండా నటించాలి అంటుంది. పని మనిషిగా యాక్ట్ చేసే ఆమె ఎన్నో సీరియల్స్లో సినిమాల్లో నటించాం, ఇది మాకు పెద్ద విషయం కాదు, కానీ రియల్ లైఫ్లో యాక్టింగ్ చేయాలి కాబట్టి డబుల్ పేమెంట్ ఇవ్వాలి అని అడుగుతుంది. రాజ్ వాళ్ళమ్మ సరే కానివ్వండి అంటూ నిండా మునిగాక చలేంటింకా అంటుంది. కానీ ఎక్స్ట్రాలు చేసి ఎవరైనా చెడగొట్టారో ఎవరికీ రూపాయి కూడా ఇవ్వను, గుర్తుపెట్టుకోండి అంటూ గాలం వేశాను అంటే చేపపిల్ల చిక్కి తీరాలా, లేదంటే నాకు చిర్రెత్తిపోతుంది అంటుంది. శృతికి ఇంటి అడ్రస్ తెలియకుండా ఉండేందుకు శృతి కళ్లకు గంతలు కట్టి ఇంటికి తీసుకొస్తాడు రాజ్. రాజ్ వాళ్ళమ్మతో బ్లూటూత్లో మాట్లాడుతూ పని వాళ్ళను మేనేజ్ చేస్తాడు. ఆ ఇల్లు తనదే అని శృతిని నమ్మిస్తాడు. శృతి కాఫీ తెచ్చిన పని మనిషి గాజులు ఇయర్ రింగ్స్ చూసి బాగున్నాయి అంటూ ఎక్కడ కొన్నావని అడుగుతుంది. ఆమె సోమవారం సంతలో కొన్నాను అంటుంది. రాజ్ తనకు అర్జెంటుగా మీటింగ్ ఉందని మెసేజ్ వచ్చింది అని చెప్పి నిన్ను డ్రాప్ చేసి వెళ్ళాలి, త్వరగా కాఫీ తాగు అంటాడు. శృతి కాఫీ తాగి పని మనిషిగా యాక్ట్ చేస్తున్న ఆమెకు బై చెప్పి రాజ్తో హ్యాపీగా బయలుదేరుతుంది శృతి. ఇక చంద్రకళ జగదీశ్వరి దగ్గరకు వస్తుంది. లిస్ట్లో రాసిన ఐటమ్స్ అన్ని ప్యాక్ చేశాను అని చెప్పి గుడి పూజారితో మాట్లాడాను, తొమ్మిది గంటలకల్లా రమ్మన్నారు అంటుంది. శాలిని కూడా జగదీశ్వరి దగ్గరికి వస్తుంది. శాలిని జగదీశ్వరితో అత్తయ్య గారు ముత్తైదువులందరికీ ఫోన్ చేసి చెప్పాను, ఇద్దరు తక్కువ పడితే మా బంధువులకు ఫోన్ చేసి రమ్మన్నాను అంటూ పర్లేదు కదా అని అడుగుతుంది. జగదీశ్వరి ఏం పర్లేదు, ముత్తైదువులు ఎవరైనా ఒకటే అంటుంది. విరాట్ చంద్రకళను రమ్మని సైగ చేయడంతో చంద్రకళ ఇంకా చేయాల్సినవి ఏవైనా ఉన్నాయా అత్తయ్య అని అడుగుతుంది. జగదీశ్వరి ఏం లేవు అని చెప్పి ఒక విషయం అంటుంది. రేపు గుడిలో మాత్రం ఏ అవాంతరాలు జరగకుండా చూసుకోండి, అదే మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అంటుంది. శాలిని అలాగే అత్తయ్య గారు అని చెప్పి వెళ్ళిపోతుంది. చంద్రకళ రావడంతో విరాట్ హ్యాపీగా రూమ్ లోపలికి వెళ్తాడు. చంద్రకళ ఏంటి బావా, నేను అత్తయ్యతో మాట్లాడుతూ ఉంటే రమ్మని సైగ చేస్తున్నావేంటి అని అడుగుతుంది. విరాట్ నీకోసం నేను ఒకటి తీసుకొచ్చాను, అందుకే రమ్మన్నాను అంటాడు. చంద్రకళ ఏం తీసుకొచ్చావు బావా అంటుంది. విరాట్ తను తెచ్చిన స్వీట్ చంద్రకళకు తినిపిస్తూ ఉంటాడు. అటుగా వెళ్తూ ఉన్న రఘురామ విరాట్ చంద్రకళను చూస్తూ ఉంటాడు. చంద్రకళ ఏంటి సడన్గా స్వీటు అంటుంది. విరాట్ నీకు జిలేబీ అంటే ఇష్టం కదా అని తీసుకొచ్చాను అంటాడు. చంద్ర నీకోసం ఇంకొకటి కూడా తీసుకొచ్చాను, ఇక్కడే ఉండు తీసుకొస్తా అని చెప్పి మల్లెపూలు తీసుకొస్తాడు. చంద్రకళ జిలేబీ నాకు ఇష్టమని తెచ్చావు, మరి ఈ పూలు ఎందుకు తెచ్చావు అని అడుగుతుంది. విరాట్ ఆ పూలు స్మెల్ చూస్తూ ఎందుకో నీకు తెలీదా అంటాడు. చంద్రకళ బావా అంటూ కోప్పడుతుంది. విరాట్ ఏంటే నువ్వు ఇదివరకు పూలు నీకోసం తేలేదని చెప్పినా నువ్వే తల్లో పెట్టాలని నన్ను బలవంతం చేశావు. అత్తయ్య అడ్డుపడితే నా భర్త నా ఇష్టమని దబాయించావు. ఇప్పుడు నేనే నీకోసం పూలు తెస్తే ఎగిరి గంతేస్తావనుకుంటే ఎగిరి తన్నేలా చూస్తావేంటి అని అడుగుతాడు. చంద్రకళ నీకు ఆశలు ఎక్కువైపోతున్నాయి అంటుంది. నువ్వు ప్రేమగా తెస్తే నేనెందుకు కాదంటాను అంటూ పెట్టమంటూ వెనక్కి తిరుగుతుంది. విరాట్ చంద్రకళకి పూలు పెడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న రఘురామ్ వీళ్ళ అన్యోన్యత చూస్తూ ఉంటే తొందరలోనే వీళ్ళు కూడా నన్ను తాతం చేసేలా ఉన్నారు అనుకుంటూ వెళ్ళిపోతాడు. చంద్రకళ విరాట్తో హ్యాపీయా అంటూ అబ్బాయి గారి మురిపం తీరిందా అని అడుగుతుంది. విరాట్ ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది అని చెప్పి చంద్రకళను కూర్చోమంటాడు. చంద్రకళ మళ్ళీ ఏంటి అంటుంది. విరాట్ ప్లేయింగ్ కార్డ్స్ తీసి ఇప్పుడు మనం ఈ ఆట ఆడబోతున్నాం, పందెం ఏంటో నీకు తెలుసు కదా అంటాడు. చంద్రకళ నేను ఏ ఆట ఆడను, కావాలంటే నువ్వు ఒకడివే కూర్చుని ఆట ఆడుకో అంటుంది. విరాట్ ఓడిపోతా అని భయమా, ఎందుకు తప్పించుకుంటున్నావు అంటాడు. చంద్రకళ రేపొద్దున్నే లేచి గుడికి వెళ్ళాలి, ఇప్పుడు నీతో ఆట మొదలు పెడితే నువ్వు తెల్లవార్లు కూర్చోపెడతావు, నా వల్ల కాదు, ఈ రోజుకి నన్ను వదిలే బాబు అంటుంది. విరాట్ సరే వదిలేస్తున్నాను అంటూ ఈ ఆటలాడే అవసరం రాకుండా నా భార్య మనసు కరిగించమని అమ్మవారిని వేడుకుంటాను అంటాడు. చంద్రకళ నవ్వుతూ ఉంటుంది. ఇక రఘురాము జగదీశ్వరి దగ్గరకు వచ్చి జగదా నీకోసం ఒకటి తీసుకొచ్చాను అని చెప్పి జగదీశ్వరిని కూర్చోమంటాడు. నీకిష్టమని జిలేబీ తీసుకొచ్చాను తిను అంటాడు. జగదీశ్వరి నాకు జిలేబీ ఇష్టమని మీకెవరు చెప్పారు అని అడుగుతుంది. రఘురాము వాడు అలాగే చెప్పాడు అంటాడు. జగదీశ్వరి వాడెవడు అని అడుగుతుంది. రఘురాము ఎవరైతే ఏంటి అంటూ ముందు తిను అంటాడు. జగదీశ్వరి మీరు తినండి అంటుంది. రఘురాము నేను తర్వాత తింటాను అని చెప్పి ముందు నీకు ఇంకొకటి ఇవ్వాలి అంటూ జగదీశ్వరికి మల్లెపూలు ఇస్తాడు. జగదీశ్వరి ఏంటండి ఇదంతా, ఈ మల్లెపూలు ఎక్కడి నుంచి తెచ్చారు అని అడుగుతుంది. రఘురామ్ జిలేబీ కిచెన్లో ఉంది, ఈ మల్లెపూలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి అంటాడు. జగదీశ్వరి ఇవి రేపు గుడికి తీసుకెళ్ళడానికి పెట్టుకున్న పూలండి అంటుంది. రఘురామ్ రేపు కొనుక్కోవచ్చు కదా అంటూ పెడతాను తిరుగు అంటాడు. జగదీశ్వరి దేనికి అంటుంది. రఘురామ్ ఈ పూలు నీ తలలో పెట్టడానికి అంటూ నీకోసం ప్రేమగా పూలు తీసుకొచ్చి తలలో పెడతాను అంటే ఎగిరి గంతేయకుండా అంటూ తర్వాత ఏంటి నెక్స్ట్ ఏం చెప్పాలి గుర్తు రావడం లేదు అనుకుంటూ let me think Jagadeeswari అంటాడు. జగదీశ్వరి మల్లెపూలు తీసుకురావడానికి మీరేమైనా పడుచు పిల్లాడనుకుంటున్నారా, మనవడిని ఎత్తుకోపోతున్నారు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటుంది. రఘురాము ఎవరు చూసేది మా చెల్లెళ్ళేకా అంటూ నా భర్త నా ఇష్టం అని దబాయించు అంటాడు. జగదీశ్వరి రఘురామ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక క్రాంతి శాలినితో రేపు మనం గుడికి వెళ్ళకపోవడమే మంచిదనిపిస్తుంది శాలిని అంటాడు.
శాలిని, మనం వెళ్ళకపోతే మొక్కు తీరడం మనకు ఇష్టం లేదు కాబట్టి రాలేదని క్రియేట్ చేస్తారు క్రాంతి, కాబట్టి ఆ అవకాశం మనం చంద్ర వాళ్లకు ఇవ్వకూడదు అంటుంది. ఇంట్లో అందరూ రెండు కార్లలో గుడికి వస్తారు. గుడిలో ముత్తైదువులు వెయిట్ చేస్తూ ఉంటారు. పంతులు గారు జగదీశ్వరితో, అమ్మ హోమానికి కావాల్సిన ఏర్పాట్లు నేను చూసుకుంటాను, మీరు ప్రదక్షిణలు చేసి రండి అంటాడు. అందరూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఒక వ్యక్తి బైక్ మీద గుడికి వస్తాడు. శాలిని ఆ వ్యక్తిని వెతుకుతూ ఆ వ్యక్తి దగ్గరకు వస్తుంది. ఆ వ్యక్తి శాలినికి ఒక బాటిల్ ఇస్తాడు. శాలిని అతనిచ్చిన బాటిల్ని చూస్తూ, చంద్ర, ఇది మామూలు లిక్విడ్ కాదు, నీ ముందున్న నమ్మకాన్ని కాల్చి బూడిద చేసే ఆయుధం అని అనుకుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.